ఓం శ్రీ జగన్నాథాయ నమః. గండవరపు ప్రభాకర్ గారు తమ రసరమ్య వ్యాఖ్యానంతో అందిస్తున్నటువంటి భక్త రఘుదాస కథ పార్ట్ 2కి స్వాగతం. పార్ట్ 2 అంటున్నారు, పార్ట్ 1 అయిపోయిందా? అయిపోయిందండి. మన దేవాలయం ఛానల్కి వెళ్ళండి, నిన్నటి రోజున జరిగిన కథ వినండి. అప్పుడు ఈ పార్ట్ 2ని మీరు బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. అంతేకాదు, మీకు నచ్చే అనేక వివిధ రకాల కథలు కూడా ఉన్నాయి, అన్ని రకాల అంశాల మీద ఉన్నాయి. వాటినన్నింటినీ ప్లేలిస్ట్లో మీరు చూసుకుంటూ మీకు ఇష్టమైనవి విని మీ బంధుమిత్రులకు కూడా వినిపించండి. అన్నట్లు తొందరలో మీకు నచ్చిన వాటిని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సరే, కథలోకి వెళదాం. అడవులలో తిరుగుతున్నటువంటి భక్త రఘుదాస ఏమన్నాడు? ఇలా అన్నాడు: హే భగవాన్, నీ స్వరము ఆ చేప ద్వారా వినిపించావు, కానీ నాకు తృప్తి కలగడం లేదు. నీ దివ్యమంగళ రూపాన్ని చూపించు, అంతకంటే ఇంక నిన్నేమీ కోరను అంటూ జపతపాది ధ్యానాలు చేయసాగాడు రఘుదాస. ఇంతవరకు మనము పార్ట్ 1లో విన్నాం. ఇప్పుడు మిగతాది విందాం. అలా జపతపాలు చేసుకుంటూ ఉండగా 3 రోజులు గడిచిపోయాయి. కానీ 3 రోజులు గడిచినటువంటి విషయం రఘుదాసకు తెలియదు. కాలం మీద ధ్యాస ఉంటే కదా తెలిసేది. అతని సంపూర్ణ శరణాగతి ఆకలి దప్పులు కాల ప్రదేశాలకు అతీతంగా ఉండిపోయింది. అలాంటి సమయంలో ఒక ముసలివాడి రూపంలో విష్ణువు ప్రత్యక్షమై రఘుదాసని ఇక్కడ ఎందుకున్నావని అనేక విధమైన ప్రశ్నలతో విసిగిస్తున్నాడు. అదేమిటి, దేవుడు భక్తుణ్ణి కరుణిస్తాడు కానీ విసిగిస్తాడా? విసిగించడం అంటే పరీక్షిస్తున్నాడు. ఎలా పరీక్షిస్తున్నాడు? అయితే రఘుదాస వినయంగానే సమాధానం చెప్పి తనకు విష్ణు సాక్షాత్కారం కావాలన్నాడు. అయినా ఆ ముసలివాడు ఇంకా ప్రసంగం పొడిగిస్తూ ఉంటే, నాకు కాలక్షేప ప్రసంగాల మీద ఆసక్తి లేదు, నన్ను ధ్యానం చేసుకొని అన్నాడు. అప్పుడు ఆ ముసలివాడు ఇలా అన్నాడు: నేను వెళ్తాను కానీ నువ్వు అమాయకుడిలాగా కనిపిస్తున్నావు. చేప మాట్లాడడం ఏమిటి? దానిని పట్టుకొని నువ్వు తల్లి భార్యని వదిలిపెట్టి ఇలా అడవులలో ఒంటరిగా తిరగడం ఏమిటి? నేనే చేప రూపంలో మాట్లాడా, ఇక తృప్తిగా ఇంటికి వెళ్ళు. అదేమిటి ఒక్కసారిగా ఆ కంఠస్వరంలో మార్పేమిటి? అదేమిటి ఆ వృద్ధుడు వెళ్ళిపోతున్నాడు?
నా తల్లిని భార్యని వదిలి వచ్చానని ఇతనికెలా తెలుసు? ఓ ఆహా, ఇతనే స్వామి అయి ఉంటాడు, ఈయనే విష్ణుమూర్తి అయి ఉంటాడు. వెంటనే వెళ్ళిలా అన్నాడు, స్వామి నాకు తృప్తి కాలేదు, నాకు నిజరూప దర్శన భాగ్యం కల్పించు అని కోరగానే ఏం జరిగింది? చూపించాడా మహావిష్ణువు? అవును, మహావిష్ణువు శంఖ చక్ర గదా పద్మాలను నాలుగు చేతులా ధరించి రఘుదాసకి దర్శనమిచ్చాడు. తనకు మళ్ళీ ఆ చేపలు పట్టే అవసరం లేకుండా వరమిమ్మని అడిగాడు రఘుదాస. చూడండి ఎలాంటి వరం అడిగాడు. తథాస్తు అని చెప్పి విష్ణువు అంతర్ధానమయ్యాడు. ఇక రఘుదాస ఎంతో ఆనందంగా హరిభజన చేసుకుంటూ ఇల్లు చేరాడు. శ్యామసుందరా ప్రేమ మందిరా, శ్యామసుందరా ప్రేమ మందిరా, నీ నామమే వీనుల విందురా, నీ నామమే వీనుల విందురా, శ్యామసుందరా. ఇంటికి చేరగానే చుట్టుపక్కల వాళ్ళు రఘుదాసుని చివాట్లు పెట్టారు, తల్లిని భార్యను వదిలి వెళ్ళినందుకు. ఆ 3 రోజులు వారికి ఊరి జమీందారు రక్షణ కల్పించాడని తెలుసుకొని ఆ శ్రీహరియే జమీందారు రూపంలో వారికి ఆశ్రయమిచ్చాడని జమీందారుని స్తుతించాడు రఘుదాస. ఇప్పుడు రఘుదాస ప్రతి జీవిలో భగవంతుని చూడడం అలవాటు చేసుకున్నాడు. అతని వృత్తి ప్రవృత్తి హరినామమే అయిపోయింది. అణువణువు నీ ఆలయమేరా, నీవే లేని చోటు లేదురా, నేనని నీవని లేనే లేదు, నీకు నాకు భేదమే లేదు, శ్యామసుందరా ప్రేమ మందిరా. అతని వృత్తి ప్రవృత్తి హరినామమే అయిపోయింది. తన దేహాన్ని తన నుండి విడగొట్టుకున్న అనుభూతి పొందసాగాడు. రోజుల తరబడి ఎక్కడో ఒకచోట కూర్చుని ధ్యానం చేసుకుంటుంటే ఆకతాయి పిల్లలు ఆయనను బాధించసాగారు. ఇలాంటివి మనం వింటూ ఉంటాము అప్పుడప్పుడు. అవేమీ ఆయన ధ్యానానికి అంతరాయం కలిగించలేదు. ఒకసారి ఒక కొంటె పిల్లాడు ముళ్ళకర్రతో ఆయన వీపు మీద అదే పనిగా కొట్టినా కూడా చలనం లేకుండా ధ్యాన సమాధిలో ఉండి తరువాత అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు రఘుదాస. రఘుదాస లేచి వెళ్ళిపోయిన కొద్దిసేపటికి ఆ ఆకతాయి రఘుని కొట్టిన ప్రదేశంలో రక్తం కక్కుకుని చనిపోయాడు. అది చూసి ఆ పిల్లవాని తల్లిదండ్రులు రఘుదాస, రఘుదాస, మా పిల్లవాడు చెడ్డ పనులు చేస్తున్నా మేము అతనిని నిలువరింపలేకపోయాం. ఇప్పుడు నీ ఆగ్రహానికి గురై చనిపోయాడు. మాకు వాడు ఒక్కడే కొడుకు, దయచేసి అతనిని బ్రతికించు, బ్రతికించు అని రఘుదాసని ప్రార్థించారు. రఘుదాస నిర్వికారంగా, నాకు ఆ బాలుడిపై ఏ విధమైన కోపము లేదు. అసలు ఆ కొట్టినదేవరో కూడా నేను చూడలేదు, నాకు కొట్టినట్లు కూడా తెలియదు అని చెప్పి ఆ బాలుని మృతదేహం దగ్గర కూర్చుని హరినామస్మరణం చేయడం మొదలుపెట్టాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. అక్కడకు చేరిన అందరినీ కూడా హరినామస్మరణ చేయమని అన్నాడు. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, భవబంధాలు పారద్రోలి పరమునొసంగే సాధనం, నారాయణ మంత్రం శ్రీమన్ నారాయణ భజనం. నాద హరే శ్రీనాథ హరే, నాద హరే jagannath హరే, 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 నాద హరే శ్రీనాథ హరే, నాద హరే jagannath హరే. అలా అందరూ హరిని కీర్తిస్తూ ఉండగా కొద్దిసేపటికి ఆ పిల్లవాడు లేచి కూర్చుని రఘుదాసుకు నమస్కరించి వాడి తల్లిదండ్రుల దగ్గరకు చేరాడు. బుద్ధిగా ఉంటానని రఘుదాస కాళ్లకు నమస్కరించి చెప్పాడు. ఆనాటి నుండి రఘుదాసకి భక్త సందోహం ఎక్కువైపోయింది. రఘుదాసకి వాక్శుద్ధి ఉందని, ఆయన శ్రీహరిని ప్రార్థించి మనకు ఏమి కావాలన్నా ఇప్పిస్తాడని ప్రచారం జరిగింది. ఈ భక్తుల తాకిడికి రఘుదాస తట్టుకోలేక ఒంటరి ప్రదేశాలలో ప్రశాంతంగా హరిధ్యానంలో గడపసాగాడు. అతని ప్రమేయం లేకుండానే, జాలరి వృత్తి చేయకుండానే అతని తల్లికి భార్యకు అన్ని వసతులు కలుగుతున్నాయి గ్రామస్తుల యొక్క సహకారంతో. శ్రీహరి ఇచ్చిన వరం ఆ విధంగా రఘుదాస కుటుంబ సభ్యుల విషయంలో కూడా నెరవేరింది.
ఒకరోజు రఘుదాస తన ఇంటికి వచ్చి ధ్యానంలో ఉండగా సాక్షాత్తు jagannath స్వామియే వచ్చి తనకు ఏదైనా పెట్టమని కూర్చున్నాడు. ఆహా, ఎంతటి ధన్యుడైంది రఘుదాస! తన దగ్గర ఉన్న ఆహారం తీసిపెట్టేలోపే తన కరస్పర్శతో jagannath రఘుదాసుని చేతిలో ఉన్నటువంటి ఆహారం తీసుకొని ఆనందంగా తింటున్నాడు. అక్కడ పూరిలో jagannath ప్రతిరోజు అద్దంలో ఆయన ప్రతిబింబానికి మహారాజు తీసుకువచ్చిన ఆహారం పండాగారు పెట్టే నియమం ఉంది. అయితే ఆ రోజు మహారాజు తీసుకువచ్చిన ఆహారం తినడానికి jagannath బింబరూపంలో కనబడలేదు. ఈ హఠాత్ పరిణామం చూసి మహారాజు అక్కడికక్కడే మూర్ఛపోయాడు. తన వలన ఏమైనా అపరాధం జరిగిందేమో అని వగచాడు. ఆయనకు jagannath కనపడి ఇలా అన్నాడు: రాజా, నేను ఇప్పుడు పూరిలో లేను, పిప్లీలో ఉన్నాను. రఘుదాస ఇంటిలో అతని చేతి మీదుగా భోజనం చేస్తున్నాను. నీవు అతనిని పూరికి తీసుకువచ్చి నా సేవలకు ఉపయోగించుకో, అతని కుటుంబాన్ని కూడా ఆదుకో అని చెప్పాడు. వెంటనే మహారాజు పిప్లీ గ్రామం వెళ్ళి రఘుదాస యొక్క ఇల్లును గుర్తించి ఆయనను సాదరంగా పూరికి తోడ్కొని వచ్చాడు. కుటుంబంతో సహా తీసుకువచ్చాడు. శేష జీవితంలో ఏ విధమైన తాపత్రయాలు లేకుండా, సందిగ్ధ పరిస్థితులు తలెత్తకుండా స్వామి ఆశీర్వాదంతో రఘుదాస కుటుంబమంతా ఆయన సేవలో గడిపి చరమాంకంలో పరమాత్ముని సన్నిధికి చేరుకున్నారు. భక్తి ఎంత గొప్పదైతే దాని ఫలితం కూడా అంత గొప్పగానూ ఉంటుంది అని భక్త రఘుదాస కథ మనకు తెలియచేస్తోంది. మన భక్తిని పెంపొందించుకుంటూ మనము కూడా ముందుకు సాగుదాం. ఓం శ్రీ జగన్నాథాయై నమః.